పోసాని కృష్ణమురళి ఫేస్లో చూస్తే ఇంతకుముందే చెప్పి నేను, ఇప్పుడు ఒక సామాన్య స్థాయి నుంచి ఉన్నత స్థితికి ఎదిగి ఆ పైన ఒక స్ట్రేచర్ని అనుభవించి ఆ తర్వాత మళ్ళీ దిగజారితే వచ్చేటటువంటిది ఒక ఆస్పెక్ట్. అది ఇప్పుడు పోసాని ఫేస్ చేస్తుంది. ఒక సామాన్యుడైనటువంటి వ్యక్తి సినిమా నటుడుగా అతని ఆహార్యం, అతని నటనా సామర్థ్యంతో ఎదిగాడు. అయితే రాజకీయాల్లోకి రావడం వలన నష్టపోయాడు. అందరి చేత మంచి కమెడియన్ అనిపించుకునేవాడు కాస్త ఒక విలన్ లాగా ట్రీట్ చేయబడ్డాడు. ఇప్పుడు అతను కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాడు, జైళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు, నడుస్తుంది. ఇక ఇంకో నాకు తెలిసి మేబీ మ్యాక్సిమం ఓ 10-15 రోజులకు మించి ఇంకెక్కువ తిప్పలేకపోవచ్చు. బెయిల్ రావచ్చును, ఇప్పటికే వచ్చిన బెయిల్లు వీటితో పోల్చుకుంటే కనుక. అయితే ఈ సందర్భంగా అతనికి టోటల్గా అనుభవం తెలిసింది. సినిమాలలో నటన పరంగా జైళ్ళల్లో.